హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరు గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు aratikayafry చేద్దాము. అది ఎలా తయారు చేయాలో చూసుకున్నాము. aratikayafry చాలా బాగుంటుంది. దీంట్లో మంచి ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము ఆలు ఫ్రై అవే కాకోకుండా ఈ aratikayafry కూడా ఏదన్నా అన్నం లేక సైడ్ డిష్గా కానీ, లేదంటే ఈ చిత్రాన్నము అట్లా పులిహోర అవి చేసుకుంటాం కదా, అది చేసినప్పుడు ఇట్లా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది aratikayafry. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందు మనము దీన్ని కట్ చేసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని ఈ పీల్ తీసేద్దాం ఫస్ట్. ఇట్లా పీల్ అంతా తీసేసుకున్నాము. తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేద్దాము. ముందు అరటికాయని ఇట్లా అంతా తీసేసుకున్నాము. తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ముందు వాటర్లోకి వేద్దాము, లేదంటే అంత బ్లాక్ అయిపోతుంది. ఇంత సైజు ముక్కలు అయితే సరిపోతుంది. మరి చిన్నగా వద్దు, చిన్నగా అయితేనే మెత్తగా అయిపోతుంది. ఈ సైజు ఉంటే సరిపోతుంది. అన్ని ఇట్లనే కట్ చేసి పెట్టుకున్నాము. అన్నీ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో పసుపు కొంచెం ఉప్పు వేసుకొని నీళ్ళల్లో ఇట్లనే నానబెట్టుకోవాలా. ఉల్లిపాయ ముక్కలు ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలా అరటికాయ ఫ్రైకి. ఒక మిర్చి ఒకటే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. కరివేపాకు, కొన్ని శనగబ్యాళ్ళు, ఎండుమిర్చి, నువ్వులు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కచ్చాపిచ్చాగా ఇట్లా కచ్చాపచ్చాగా దంచి ఇట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రైకి పెట్టేద్దాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ వేద్దాము. కొంచెం వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఫ్రైయే కదా, మెత్తగా అయిపోతాయి అరటికాయ ముక్కలు. ఆయిల్ వేడైంది. శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర కొద్దిగా కొద్దిగా వేయించుకున్నాము. శనగపాయలు కొంచెం కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి వేసేద్దాం. ముక్కల్ని కొంచెం ఫ్రై చేద్దాము, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాము.
అరటికాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు తొందరగా మగ్గడానికి కొంచెము పసుపు, ఉప్పు. నేను మసాలాలో ఉప్పు వేయలేదు, మొత్తం దీంట్లోకే కర్రీలోకే వేస్తున్నాను. ఇట్లనే కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇంకా అరటికాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి, అందుకే ఎక్కువ కలుపుకోకుండా మంటను పెద్ద మంటలోనే పెట్టండి, సిమ్ములో ఉంచొద్దండి. సిమ్ములో పెట్టినామంటేనే అట్లా మగ్గిపోతాయి, ఫ్రై కాదు. అరటికాయ ముక్కలు కూడా మగ్గినాయి, బాగా దగ్గరికి వచ్చినాయి. ఇట్లా అంటే మెత్తగా అవుతుంది. ఇప్పుడు మసాలా కూడా వేసేసుకున్నాము. ఇది పచ్చి మసాలా కాబట్టి కొంచెం వేగితేనే బాగుంటుంది. నువ్వులు, పచ్చి కొబ్బరి, నువ్వులు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అన్నీ పచ్చి వేసినాం కదా, మనమేమి వేయించలేదు. కొంచెం ఇప్పుడు మంటనే సిమ్ములో ఉంచండి. ఇంకా కరివేపాకు కూడా వేసేద్దాం. ఇంకా తొందరగా అయిపోతుంది aratikayafry. ఈ కొంచెం ఈ నువ్వులు అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుదాం. ఇంకా నువ్వులు చూడండి చిటపట అంటున్నాయి, కచ్చపచ్చ చేసినాం కదా అందుకోసమనే చిటపట చిట అంటున్నాయి. అయిపోయిందండి, ఇంకా ఫ్రై అయిపోయింది. బాగా స్మెల్ కూడా బాగా వస్తుంది. కొంచెము ఎండుమిర్చి, నువ్వులు, కొబ్బరి అన్నీ వేసుకున్నాం కదా, మంచి వేగిన స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి.
ఈ మా టాంగోకి బాగలేదు చూడండి, ఈరోజు బాగలేదు, అందుకోసమని ఎట్లుంది. ఎందుకో ఒక సడన్గా కింద పడిపోయింది, రెక్కకు దెబ్బ తగిలింది, మెత్తగా ఉంది, ఇట్లనే మెత్తగా ఉంది చూడండి ఎట్లుందో. ఊరికి అట్లనే ఉంది. డాక్టర్ దగ్గరికి కూడా పోయి వచ్చినారు ఆల్రెడీ, చూపించుకొని వచ్చినారు. కానీ డ్రాప్స్ ఇచ్చినారు వాళ్ళు. దాంట్లోకి డ్రాప్స్ వేస్తేనా తాగడం లేదు నీళ్ళు, లేదంటేనే మేము తాగినప్పుడల్లా నీళ్ళు నీళ్ళు అనేది, అట్లాంటిది నీళ్ళు అడగడం లేదు, ఏం అడగడం లేదు. ఎట్లుందో చూడండి. అయిపోయింది, ముక్క కూడా మెత్తగా అయిపోయింది, ఇంకా మెత్తగా అయిపోయింది చూడండి. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఈరోజు మా మండే స్పెషల్ లెమన్ రైస్, aratikayafry. aratikayafry కూడా చాలా బాగుంటుంది దీంట్లోకి నంచుకోవడానికి. ఎప్పుడు మనం బంగాళదుంప కాకోకుండా ఇట్లా aratikayafry కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.